మన సెయింట్స్ అంతా చెప్పింది రెండు విషయాలేనబ్బా ఎక్కువ. నిజం చెప్పాలంటే రెండు విషయాలు కూడా కాదు, ఒక్క విషయమే. ఏంటో తెలుసా అది? ఒకటి సబ్జెక్టు, రెండు ఎక్స్క్యూజ్ మీ ఆబ్జెక్టు. ఆబ్జెక్ట్ అంటే ఏంటి? మన కంటెదురుగా కనపడుతున్నవన్నీ ఆబ్జెక్ట్లే. సబ్జెక్ట్ అంటే ఏంటి? మన మన ద్వారా మనం చూస్తున్నదంతా సబ్జెక్టే. కాకపోతే దేన్ని చూస్తున్నామో మనకు అదే కనపడుతుందని మన ఋషులు చెప్పారు. వాళ్ళు చెప్పింది ఏంటి అంటే అంటే వాళ్ళు చెప్ నిజం చెప్పాలంటే వాళ్ళు ఎక్కడో దేవుడు అలాంటి విషయాల మీద ఫోకస్ పెట్టడం కంటే కూడా దేవుడు అనేవాడికి నామరూపాలు లేవు. రూపాలు మా నామాలు తర్వాత కనపడుతున్నవంతా ఏంది? జస్ట్ అదంతా ప్రకృతి, అదంతా ఆబ్జెక్ట్. ముందు నుంచి మనం ఎలా అలవాటు పడ్డాము? ఆబ్జెక్ట్ చూడటానికి అలవాటు పడ్డాం. అందుకని సబ్జెక్ట్ చూడటం మనకు అలవాటు లేదు, అంతే కదా. కంటిగా ఏది ఎదురుగా ఏది ఉంటే అదే చూస్తాం తప్ప లోపల విషయం మనకు అర్థం చేసుకునేంత అవగాహన లేదు. నిజం చెప్పాలంటే ఆ ఋషులు చెప్పింది, మన సైన్స్ చెప్పింది అదే. సరిగా అర్థం చేసుకో, ఆ తెలివిగా మంచిగా ఆలోచించు, అప్పుడు నువ్వు గ్రో అవుతావు అన్నారు. ఎక్కడ గ్రోత్? ఎక్కడ గ్రోత్? ఎక్కడ శరీరం ఏమన్నా గ్రో అవుతుందా? మన దగ్గర ఉన్నటువంటి కళ్ళు, ముక్కు, చెవులు ఏమన్నా గ్రో అవుతాయా? ఆ తర్వాత మన కంటికి కనపడుతున్న వస్తువులు, మనుషులు ఏమన్నా గ్రో అవుతారా? గ్రో ఏమీ లేదు. తర్వాత ఏమన్నా భగవతత్వం సబ్జెక్ట్ అదేమన్నా గ్రో అవుతుంది? అది ఉన్నది ఉన్నట్టు నిరాకారంగా ఉంది. గ్రో అవ్వాల్సిందంతా కూడా మన బుద్ధి. అంటే ఏంటి మన బుద్ధి? బుద్ధి అంటే చాలామంది ఇవల్యూషన్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటుంటారు కదా, అంటే ఏంటి? బుద్ధి వికాసం చెందించుకోవటమే. ఏంటి బుద్ధి వికాసం? ఎలా చెందించుకోవాలి? సృ మన ఋషులు ఏం చెప్పారు? సృష్టి వ్యక్తమైంది ఎందుకు? సృష్టి ఎట్లా వ్యక్తమైంది? టైము, స్పేసు, ఆబ్జెక్ట్ అంటే ఏంటి? పంచభూతాలు, ప్రకృతి, ఇవంతా వ్యక్తమైంది. అంటే ఒక్క పరమాత్మ తత్వం తప్ప మిగిలిందంతా ప్రకృతి. ఎందుకు వ్యక్తమైంది? ఏం పని? కూర్చొని ఉన్నవాడు కూర్చొని ఉండొచ్చు కదా. కేవలం బ్రహ్మానందం కోసం వ్యక్తమైంది. నిజంగా బ్రహ్మానందం అంటే ఏంటి? ఇప్పుడు అదే బ్రహ్మానంద స్థితి మన దగ్గర కూడా ఉన్నది. మనం ఒక్కసారి సంతోషంగా ఆనందంగా ఉన్నాం, మనం ఏ పనైనా ఎలా చేస్తాము? వండర్ఫుల్గా చేస్తాము. సపోజ్ ఇద్దరు లవర్స్ ఉన్నారు, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని ఇద్దరు మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉన్నారు. నేను చంపేస్తానని ఎవరన్నా ఆ టైంలో అంటారా? కోపం వచ్చినప్పుడు తర్వాత ఎప్పుడో ఒక రెండు మూడు సంవత్సరాలు ఉన్న తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళకి విరక్తి వచ్చిన తర్వాత అలా జరగచ్చు. కానీ ఒరిజినల్గా సంతోషంగా ఉన్నప్పుడు అలాంటి డిస్ట్రాక్షన్ జరగదు. అలా సంతోషంగా ఎలా ఉండాలో మన ఋషులు బోధించారు తప్ప ఎక్కడో ఏదో ఉంది అది ఉందని వాళ్ళు ఏం చెప్పలేదప్ప. అలా సంతోషంగా ఉండాలి అంటే నీ దగ్గర ఉన్నటువంటి నీ జ్ఞాపకాలను తీసేసేయి. చెత్త జ్ఞాపకాలు, మంచి జ్ఞాపకాలు ఉంటే ఉండని అనుభవాలు వస్తే మంచి జ్ఞాపకాల్లాగా నువ్వు ఎదుగుతావు. తర్వాత మనసుకున్నటువంటి సంకల్ప వికల్పాలు తీసేసేయి. ఒకసారి పెట్టు, ఆలోచన చేసేటప్పుడే ఇది అవుతుంది అనేటువంటి భావంతో మంచి సంకల్పం చెయ్యి. రెండు, ఇంకా నెగటివ్కి వెళ్ళవాకు, పాజిటివ్ ఆలోచనే చెయ్యి. ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచన చేస్తావో ఎప్ ఎట్లా చేస్తావు? నిర్వికల్పంగా చేయమన్నాడు. నిర్వికల్పం అంటే ఏంటి? భగవతత్వం ఎంత నిశ్శబ్ద స్థితిలో ఉందో నువ్వు కూడా అంత నిశ్శబ్ద స్థితిలో ఇది కావాలి అని కనుక నువ్వు సంకల్పం పెట్టావంటే హండ్రెడ్ పర్సెంట్ అయి తీరుతుందని మన ఋషులు చెప్తున్నారబ్బా. ఇంకా